హాయ్ అండి, 1 మంత్ బ్యాక్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడైతే షాప్లో idly పాత్ర చూసాను. ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను. నాది ఓల్డ్ది అల్యూమినియం పాత్ర. అల్యూమినియం పాత్రలు వాడకూడదు అంటున్నారు కదా అని చెప్పి షిఫ్ట్ అవుదాము స్టీల్ వాటికి అని చెప్పి ఈ స్టీల్ తీసుకున్నాను. ఇదైతే చాలా రోజులు వాడిన తర్వాతే రివ్యూ ఇస్తున్నాను. ఈచ్ ప్లేట్కి 5 ఇడ్లీలు వస్తాయి. ఇలా 4 ప్లేట్లు అయితే ఉన్నాయి. ఒకటి మినీ idly వేస్తాం కదండి అది, దాంతోపాటు స్టీమింగ్కి పెట్టుకోవడానికి ఇలా ఉన్నాయి. వీటన్నిటికీ హోల్స్ ఉన్నాయండి. ఇది ఎటువంటి స్టవ్ మీదైనా యూస్ చేసుకోవచ్చు, లైక్ ఎలక్ట్రిక్ స్టవ్ మీదైనా యూస్ చేసుకోవచ్చు. దీని బాటమ్ డీప్గా ఉంటానా కొంచెం వాటర్ ఎక్కువ పోసినా కానీ అడుగు ప్లేట్లు వాటరీ వాటరీగా ఉంటాయి కదండి ఇడ్లీలు, అలా లేకుండా బాగున్నాయి. ఇందులో నాకు నచ్చింది ఏంటంటే idly ప్లేట్ బాగా గుంటగా ఉంది. కొంచెం పిండి వేసుకోవాలి, లేకపోతే లావు లావుగా వస్తాయి idli అయితే. మాక్సిమం నేనే వేస్తాను కాబట్టి నాకైతే బాగా ఐడియా ఉండిద్ది ఎంత పిండి వేస్తే ఎంత వస్తుంది అని చెప్పి. ఇది ఎటువంటి ప్రమోషన్ కాదండి, నాకు నచ్చింది ఇంట్లో కొన్నది చూపిస్తున్నాను అంతే. దీని లింక్ కూడా ఏమీ ఉండదండి, షాప్కి వెళ్ళి పర్చేస్ చేశాను.